పేదల ఆనందమే ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే విజయ్ చంద్ర అన్నారు. ఎన్టీఆర్ సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కొత్తవలస ఏడో వార్డులో ఆయన పాల్గొన్నారు. ప్రతి నెల ఒకటో తేదీన వృద్ధాప్య, వితంతు, దివ్యాంగులకు పెన్షన్లు ప్రభుత్వం అందజేస్తుందన్నారు. కొత్త సంవత్సరం సందర్భంగా ఒకటో తేదీ కంటే ముందుగానే పెన్షన్లు పంపిణీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా పేదల ముఖంలో ఆనందం చూసేందుకు ముందుగానే పెన్షన్లు అందించి వారి అవసరాలు తీర్చే విధంగా ఆలోచన చేయడం చంద్రబాబు నాయుడు యొక్క లక్ష్యమని, ప్రజల తర్వాతే ఆయనకి ఏదైనా అని ఎమ్మెల్యే అన్నారు. ప్రభుత్వం అందిస్తున్న సహకారాన్ని కొత్త సంవత్సరంలో సద్వినియోగం చేసుకుని అంత ఆనందంగా గడపాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు ద్వారపరెడ్డి శ్రీనివాసరావు, అధికారులు పాల్గొన్నారు.
ఏమైనా జరిగితే ఐదు లక్షలు ఇమీడియట్గా ఇంటికి వచ్చి ఇచ్చే బాధ్యత మందే. పెట్టండి. అందరూ ఇయ్యమ్మ సార్ డబ్బులు. డబ్బులు మీకు తెలిసి ఫోటో తీయడం రా తల్లి నా దగ్గరికి.
భర్త చనిపోయిన వాళ్ళకి స్పౌస్ కోటాలో వెంటనే భర్త చనిపోతే భార్యకి పెన్షన్ భర్త వాడే, అది గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లాగా మార్చారు.
మరి మా సంవత్సరం రెండు నెలలు అయిందండి.
మీకే ఇస్తా, అప్పుడు జరగలేదు రూల్స్. ఇప్పుడు
మీతో పాటు మిగతా వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే గత సంవత్సరంలో పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, ఆ ప్రభుత్వంలో కూడా ఉండిపోయినా కూడా తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత తీసుకుంటాను. మొదటి విడతలో మీ అందరికీ మొన్న ఇచ్చిన అప్లికేషన్, రెండు నెలల్లో ఇచ్చిన అప్లికేషన్ అన్నిటికీ రాష్ట్రం మొత్తం ఈరోజు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.
అదే. అది ఇలాంటి మనలాంటి వాళ్ళకి అందరికీ అదొక ఉపాధిగా పెట్టారండి నిజంగానే. ఆ! చాలా కష్టం లేకుండా అంతేనండి చాలా.
ప్రభుత్వం మీకోసమే పనిచేస్తుందమ్మా, మీ దగ్గరికే రమ్మనిస్తుంది. మీరు మా దగ్గర రానవసరం లేదు, మీ దగ్గరికే.
అదే. అదే.
ఏ ముఖ్యమంత్రి కూడా ప్రతి రో ప్రతి ఒకటో తారీఖున ప్రజల దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు.
అవును. అవునండి.
ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా వచ్చేవారు కాదు.
అయినా ఇలాగ నెల రోజులు ఇవ్వడం అంటే ఇదే ఫస్ట్ టైం అనిపిస్తుంది.
అయితే నెలకి రెండు నెలలకి వచ్చింది, ఎప్పుడైనా వచ్చింది.
ఫస్ట్ టైం ఎస్ పట్టింది.
ఇది ఒక మంచి ప్రభుత్వం, మీకోసం ఏమైనా చేయాలని ఆలోచించే ప్రభుత్వం.
ఆరు మాసాలు సంవత్సరం కట్టేసారు.
మీరు మంచి పని చేశారు కదా ప్రభుత్వాన్ని ఎన్నుకొని,
హ్మ్.
పని చేసాం.
మీ మంచి పనుల కోసం ఇప్పుడు ప్రభుత్వం కూడా ముందు అడుగులేస్తుంది.
అంతే.
మీకు ఇది మీ లోటుని ఎవరు తీర్చలేము, కాకపోతే ఏదో కొత్త సాయం చేయగలుగుతాం మా తరపున ఉద్దేశంతో.
తీర్చలేమండి. అంతేనండి బాబు.
మీకు కూడా వస్తుందమ్మా వచ్చే నెల నుంచి.
ఆయన చచ్చిపోండి, నా కొడుకు చచ్చిపోండి, మాకెవరు.